Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నకిలీ స్టాంపులు, షూరిటీ డాక్యుమెంట్ల తయారీ ముఠాపై విజృంభించిన వెంకటగిరి పోలీస్ శాఖ. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. ఇటీవల కాలంలో సెబ్ అధికారుల నుంచి గంజాయి కేసులో పట్టుబడ్డ నిందితుడు బెయిల్కు సంబంధించిన షూరిటీ పత్రాల సమర్పణపై వెంకటగిరి కోర్టు జడ్జి అనుమానంతో పూర్తి ఎంక్వైరీ జరిపించాలని స్థానిక పోలీస్ వారిని ఆదేశాలు జారీ చేయడంతో సమర్పించిన డాక్యుమెంట్లు ఫేక్ అని నిర్ధారణ అయ్యి వాటికి సంబంధించిన నెల్లూరు పట్టణ పరిధిలోని ఓ ముఠాను అదుపులోకి తీసుకొని వారిని D S P Suryanarayana Reddy, C I Sangameswararao, S I Sudhakar మరియు సింగ్ మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అనంతరం డిఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మల్లికా గర్గ్ ఆదేశాల మేరకు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐలు ఎంతో చాకచక్యంగా కోర్టుకు సమర్పించిన నకిలీ డాక్యుమెంటరీ తయారు చేసే ముఠాను అదుపులోకి తీసుకున్నందుకు అభినందనలు తెలిపారు. ఇంత చాకచక్యంగా కేసులు ఛేదించిన సబ్ ఇన్స్పెక్టర్లకు రివార్డులు ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ స్టాంప్ పేపర్లు, ఫేక్ షూరిటీ పత్రాలు కేసు విషయంలో జరిపిన దర్యాప్తు గురించి ఈ కేసులో సెబ్ వారు, వెంకటగిరి సెబ్ వారు నవంబర్ నెలలో గంజాయి కేసులో థామస్ అనే వ్యక్తిని, కేరళ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మనం వెంకటగిరి కోర్టులో హాజరుపెట్టగా వారు రిమాండ్లో ఉన్నారు. వారు అప్పటి నుంచి రిమాండ్లో ఉన్నందువల్ల వారు బెయిల్ చేసుకుంటే బెయిల్ వచ్చింది, కానీ షూరిటీ తెలియదు. లోకల్ షూరిటీ కోసం వారు ఎవరు సంపాదించినా వాళ్ళకి సహకరించడం వల్ల మనం కొంతమంది లాయర్ని, లాయర్ గుమస్తాలను సంప్రదిస్తే నెల్లూరులో రఘు అనే అతను, అతను తెలిసిన రమేష్ అనే అతన్ని సంప్రదించి అతను షూరిటీ తయారు చేస్తాడు, ఇస్తాడని చెప్పి అతనికి నాలెడ్జ్ ఉన్నందువల్ల అతని ద్వారా తెలుసుకొని కోటేశ్వరరావు అనే షూరిటీని అలాగే అలాగే పరిశుద్ధ అనే షూటీ ఇద్దరిని వాళ్ళిద్దరిని ఇక్కడికి మన కోర్టుకి పంపించడం జరిగింది. ఎక్కడికి ఆ షూటింగ్ ప్రొడ్యూస్ చేయడానికి వెంకటగిరి కోర్టుకు పంపించడం జరిగింది. వాళ్ళది కసుమూరు కసుమూరు నెల్లూరు జిల్లా. వాళ్ళు ఇక్కడ పంపిస్తే కోర్టులో వాళ్ళని చూసిన తర్వాత కోర్టు వారికి, ఆనరబుల్ కోర్టు వారికి అనుమానం వచ్చింది. దాన్ని చెక్ చేయడం జరిగింది. వాళ్ళు పెట్టిన డాక్యుమెంట్స్ కరెక్ట్గా కాదని వెరిఫై చేస్తే ఇది ఫేక్ వచ్చింది. ఎందుకంటే ఇవి విలేజ్ సెక్రటరీ గారు కస్టమర్ విచారించగా సంప్రదించగా ఫోన్లో వాళ్ళు సంప్రదించారు. దాని నుంచి మనం ఆ రిపోర్ట్ ప్రకారం మనం ప్రొసీడ్ అయ్యి పోలీసు వారు దీనికి ఇది ఎస్పీ గారు, మా తిరుపతి ఎస్పీ గారు అయిన మల్లికా మల్లికా గారి గారి ఆదేశం ప్రకారం వెంకటగిరి సిఐ గారు, వెంకటగిరి ఎస్ఐ ఇద్దరు కూడా టీమ్ గారు అరేంజ్ అయ్యి దీంట్లో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో రమేష్ అనే వ్యక్తి నెల్లూరులో ఉంటూ కొన్ని ఒరిజినల్ అని చెబుతూ డాక్యుమెంట్స్ కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుంటూ షూటీలుగా మేము ఉంటామని చెప్పి కొంతమందిని స్టాక్ షూటీలు తయారు చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే బయట జిల్లా, బయట స్టేట్ వాళ్ళు, బయట వ్యక్తులు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని ఇతని ద్వారా వాళ్ళు షూటీలు పెట్టుకొని వాళ్ళు బెయిల్ మీద వెళ్ళిపోతున్నారు. అది కొంతమందికి ఏమో నేను ఒరిజినల్ ఇస్తున్నాను చెప్తున్నాడు, కొన్ని డాక్యుమెంట్స్ వాస్తవంగా ఒరిజినల్ తీసుకొస్తున్నారు. కానీ అది అడ్డం పెట్టుకుని ఒక ten percent ten fifteen percent twenty percent original పెట్టి మిగతా ఎయిటీ పర్సెంట్ షూటీస్ ఇదే ప్రొఫెషన్ అయిపోయింది. ఈ ప్రొఫెషన్లో డబ్బులు తీసుకోవడం, దానివల్ల ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ షూట్ని పెట్టినందువల్ల ముద్దాయిలు కోర్టుకు రాకపోతే దాని మీద కోర్టులో కేసులు అట్లే పెండింగ్ అయిపోయి ఇయర్స్ టుగెదర్ పెండింగ్ పడిపోతున్నాయి. ఈ విధంగా కోర్టులను మోసం చేస్తూ, పోలీసు వారిని మోసం చేస్తూ తిరుగుతున్న ముఠాని ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. ఇలాంటి వారు ఇంకా ఉన్నారు. ఈరోజు మనం వారిని చెక్ చేయగా సుమారు ముప్పై నాలుగు స్టాంపులు ఉన్నాయి వారి దగ్గర. అలాగే ఒక వారి దగ్గరే మన అలాగే స్టాంపులు తయారు చేసే వ్యక్తిని కూడా మనం ఇతను ఇల్లీగల్గా ఒక వ్యక్తి దగ్గర తయారు చేపిస్తారు స్టాంపులు అనే అతను. స్టాంపులు ఎవరి దగ్గర అంటే అతను నరసింహులు అనే అతను ఉంటాడు. ఆ నరసింహుల దగ్గర అతను స్టాంపులు తయారు చేస్తాడు నెల్లూరు టౌన్లో. అతనికి ఇంత డబ్బులు ఇస్తాడు. కానీ చట్ట ప్రకారం ఎట్లా చేయాలని చేయకుండా ఎవరంటే వాడు పెడితే స్టాంపు తయారు చేయకూడదు. దాని ప్రకారం అతను కూడా తప్పు చేశాడు. అతని దగ్గర నుంచి ఈయన దగ్గర నుంచి సుమారుగా థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ స్టాంపులు మనం స్వాధీనపరచుకోవడం జరిగింది మా ఎస్సీ గారు, మా ఎస్ఐ గారు. అలాగే వారి దగ్గర నుంచి ఒక ప్రింటింగ్ స్టాంపులు తయారు చేసే మిషన్ ఒకటి ఉంది. ఆ ఏడుకొండల దగ్గర నుంచి, నరసింహ దగ్గర నుంచి స్టాంపులు కూడా, ఆ మిషన్ కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇవన్నీ కోర్టుకి హాజరు పెడుతున్నాము. వారి ముద్దాయిని కూడా మొత్తాన్ని హాజరు పెట్టి వారికి కఠినంగా శిక్ష పడేటట్టు చూస్తాము. దీంట్లో ఎవరు ఎవరు ఇంకా ఉన్నారు కొంతమంది తలకాయలని, ఇలాంటి నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలాంటి ఫేక్ షూట్లు తయారు చేస్తూ కోర్టులో మోసం చేస్తున్న వ్యక్తుల మీద కఠినంగా వ్యవహరిస్తామని చెబుతున్నాము. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మిగతా వ్యక్తులు కూడా ఇంకా ఉండేవాళ్ళు కూడా మేము దీంట్లో వారి ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేసి వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటే మొత్తాన్ని మీద అందరి మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. కానీ ఈరోజు పట్టుకొచ్చిన ఈ మన రమేష్ కానీ రౌఫ్ గురించి నరసింహులు వాళ్ళని అరెస్ట్ చేసినందువల్ల మా ఎస్పీ మేడం గారు మా ఎస్ఐ గారిని సిఐ గారిని కూడా అభినందించినట్టుగా తెలియపరిచారు. వీరికి రివార్డులు కూడా ఇలాంటి ఇన్ని సీజ్ చేసినందుకు సొసైటీలో ఇలాంటి క్రైమ్ తగ్గించాలంటే మనం ఎంతో కట్టుదిట్టంగా మన యాక్షన్ సీరియస్గా చేస్తేనే ఇలాంటి క్రైమ్ తగ్గుతుంది. కాబట్టి మా మేడం గారు అందరూ అభినందించి రివార్డులు కూడా ప్రకటించారు. రివార్డు ఇస్తామని కూడా వారికి మీ ద్వారా తెలియపరుస్తాం. కొంతమంది అందరూ కూడా ఏమని చెప్తారంటే కొంతమంది ఒరిజినల్గా ఒరిజినల్ ఇచ్చిన వాడు వాస్తవం, అది కూడా వెరిఫై చేసాం ఇన్వెస్టిగేషన్. ఎందుకంటే వాళ్ళకి ఆ ఊరు సెక్రటరీ దగ్గర నుంచి కొన్ని తీసుకొస్తారు, thirty percent forty percent twenty percent certificates genuine ఇస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే సరే వస్తుంది అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి పదివేల రూపాయలు ఏం చేస్తారు, అవతల పార్టీ బేర్ చేస్తారు, అవతల అవతల పార్టీ అంటే జైలు ఉన్నారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు తీసుకున్న కమిషన్ మీద కొన్ని వాడు ఈ రమేష్ మాత్రం ఇది ఇది ఒక హ్యాబిచువల్గా అరేంజ్ చేసుకొని ఒక హ్యాబిచువల్ ఎఫెక్ట్ అయిపోయాడు. అక్కడ తీసుకొచ్చే థర్టీ ట్వంటీ పర్సెంట్ జెన్యూన్నెస్ కాకుండా మిగతా ఎయిటీ పర్సెంట్ ఫేక్ తయారు చేస్తారు. దీంట్లో కూడా ఎవరు పాత్ర ఉందో వాళ్ళు కూడా మొత్తాన్ని బయటకు తీస్తారు.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.